Our channel George connecting vlogs.
తొట్టు కట్టవుతున్నారా మీ తమ్ముడా? తొట్టులో ఉన్నాడా?
మీరు చూస్తున్నారు జార్జ్ కనెక్టింగ్ వ్లాగ్స్.
ఆహా,
సీనుతో కొన్ని విషయాలు మళ్ళీ షేర్ చేసుకుందాం. పాత మాటలైనా పాత మనుషులైనా సీను కొత్త కొత్తగా మాట్లాడతాడంట. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గడిచిపోతూ ఉంది. మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడానికి ముందుగానే ఒక funny వీడియో తీయాలని
శ్రద్ధాంజలి
శ్రద్ధాంజలి అంటున్నాడు. ఏందో ఇది. ఈ సంవత్సరం అంతా నిజంగానే మీరు మేము మనందరం ఎన్నో కష్టాలు పడ్డాం, బాధలు, శ్రమలు, అలుగులు, పోరాటాలు, ఒత్తిడి.
వచ్చేసిందిలే, ఆ టైం వచ్చేసింది. మీకు ఇంకా వీడియో మీకు ఇంకా వీడియో మీకు ఇంకా వీడియో అందించలేకపోవచ్చు.
ఎందుకంటే
ఏదన్నా ఒక మూడు వందలు అట్లా వేయండి, ఫోన్పే వేసేయండి.
తాగేసి ఆకాశంలోకి వెళ్ళిపోతాడు, ఇంకా ఆడి నుంచి రాడు. ఎందుకంటే ఆడ దేవకన్యలు చేసుకుంటున్నాడు పెళ్ళి. ఇంకా మీకు కనబడకపోవచ్చు, ఎందుకంటే యమలోకంలోకి వెళ్ళి అక్కడ ఒక బీబరస అనే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. బీబరస ఆమెతో పిల్లల్ని కానీ అక్కడి నుంచి డైరెక్ట్గా పాతాళంలోకి వెళ్ళి అక్కడ అతి భయంకరం అనే అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు,
ఒక మూడు మీకు పుణ్యం, మీకు కూరలుండే అమ్మాయిని
క్వార్టర్లు ఇచ్చే అమ్మాయిని. కానీ గడిచిన సంవత్సరం అంతే. ఇది ఈరోజు పదహైదు తేదీ అనుకుంటా, డిసెంబర్ పదహైదు రెండు వేల ఇరవై ఐదు. గడిచిన వారాలు, నెలలు, రోజులు, క్షణాలు, నిమిషాలు ఎన్నో కష్టాలు, స్ట్రగుల్స్ అనమాట, బాధలు, కన్నీళ్ళు, నిందలు, అప్పులు, అవమానాలు ఎన్నో. రాబోయే సంవత్సరాలన్నా మీరు బాగా ఉండాలని, బాగా బ్రతకాలని, టెన్షన్ ఉన్నా కూడా ప్రశాంతమైన వాతావరణం మీకు రావాలని కోరుకుంటున్నాము. అది మీకు సీను కొన్ని విషయాలు చెప్తాడు, వినండి. ఈ సంవత్సరం మానేస్తాడంట సీను ముందు, అంటే నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ తాగుతాడని కాదు,
పోతానని
నెక్స్ట్ ఇయర్ పోతాడని భయం పట్టుకుందంట.
భయమేలా, సావుకి నేను ఎప్పుడు భయపడను.
కానీ సావేడిని చూసి భయపడుతుంది, అది విషయం. చావుకి వీడు ఎప్పుడు భయపడ్డు, కానీ చచ్చిపోతానని తెలిసి ఎవరైనా భయపడతారు కదా, అది విషయం ఫ్రెండ్స్. దయచేసి మన వీడియో నచ్చితే లైక్ చేయండి, లేకపోతే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి.
లేకపోతే చెప్తూ కొట్టండి. అంత దాకా లేదులే టైము, ఈ నెలలోనే పోవచ్చు.
ఏమి ఎవరు
సేన అనే వ్యక్తి
ఎక్కడికి, కన్యాకుమారికా కాశ్మీర్?
కన్యాకుమారి కాదు, యమలోకం.
అట్లా అనవద్దు, ఎవరు శాశ్వతం కాదు, వెనక ముందు వెళ్తా వెళ్ళాల్సిందే. సరే మానవా,
అలాగే వస్తాడా?
చెప్పండి అందరికీ. రే అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు.
అడ్వాన్స్ అడ్వాన్స్ కాదు, advance happy new year
అడ్వాన్స్ మూడు వందల ఏడు advance happy new year
two thousand twenty six.
two thousand twenty five
Five fives కాదురా, సిక్స్.
six.
Okay,
మీకు దయచేసి ఇదే నీకు లాస్ట్ ఫేవరు. ఒక మూడు వందలు వేయండి.
ఎందుకంటే మూడు వందలు వేయండి. ఇది ఏందది,
యో ఆయన ఫోన్పే సంబంధించి
చింతపండు తెచ్చుకొని చేపల కూర చేసుకుంటాడట. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, లేదంటే సబ్స్క్రైబ్ చేయండి, లేదంటే
చూపెట్టుకుని కొట్టండి.
సేనాని.